హాయ్ ఫ్రెండ్స్, నా పేరు కృష్ణ. మీరు చూస్తున్నవి అయితే ఒరిజినల్ నాటుకోడి క్రాసింగ్ నాటు కోడి పిల్లలు అన్నమాట. ఇవి ఎక్కువగా ఎగ్ పర్పస్ మీద అయితే వాడతారు. ఇవి ఒకరోజు కోడి పిల్లల్ని వచ్చి మనం 1000 పిల్లల్ని అయితే తీసుకోవడం జరిగింది. ఈ వేళకి మన చేతికి వచ్చి నెల రోజులు పూర్తయినాయి. ఏ విధంగా కోడి పిల్ల అనేది చురుగ్గా గ్రోత్ అనేది ఏ విధంగా ఉన్నది అనేది మీరు కళ్ళారా స్పష్టంగా అయితే చూడొచ్చు. గ్రోత్ ఈ విధంగా ఉండడానికి, కోడిపిల్ల ఎంత చురుగ్గా ఉండడానికి కారణం అయితే ప్రతి 5 రోజులకి నుంచి 10 రోజులకి ఏ మెడిసిన్ వాడాలి అనేది మనకి పిల్ల అయితే ఇచ్చిన వాళ్ళే మనకు కాల్ చేసి అయితే వివరంగా చెప్పడం జరుగుతుంది. క్రమం తప్పకుండా మనం వాళ్ళకు కాల్ చేసి చెప్పిన మరుక్షణం ఆ మెడిసిన్ అయితే పర్ఫెక్ట్గా వాడడం వల్ల పిల్ల అయితే గ్రోత్ అయితే ఈ విధంగా ఉంది. అంతేకాకుండా ఇవి ఎక్కువగా ఎగ్ పర్పస్ మీద అయితే వాడుతారు. ఇవి నాటుకోళ్ళు ఒరిజినల్ నాటుకోడి కన్నా రెండింతలు కోడిగుడ్లు అయితే అదనంగా పెడతాయని మనకి పిల్ల అయితే పంపిన వాళ్ళే స్పష్టంగా చెప్తున్నారు. ఈ ఒకరోజు కోడి పిల్ల 1000 పిల్లలకి మనకైతే ఎంత అయింది, 4 నెలలకు సరిపడా మెడిసిన్కి ఎంత తీసుకున్నారు, నెల రోజులకు సరిపడా మేతకి మనకైతే ఎంత ఖర్చు అయింది, ఏ టయానికి ఏ మెడిసిన్ వేసాను అనే దాని గురించి అయితే మీకు వివరంగా వీడియోలో నెక్స్ట్ వీడియోలో అయితే ఫుల్ వీడియో అయితే చేస్తాను. ఆసక్తి ఉన్న వాళ్ళు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి నెక్స్ట్ అని కామెంట్ చేయండి. మీకు స్పష్టంగా ఏ టైంకి ఏ మెడిసిన్ అయితే నేను వేసాను, ఒక నెల రోజులకి ఎంత మేత అయితే తిన్నది అనే దాని గురించి క్లారిటీగా అయితే చెప్తాను. Thank you to all.